ఆ, బహుజన మిషన్ అనే ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఆర్గనైజేషన్ యొక్క జిల్లా అధ్యక్షురాలిని. అలాగే ఆ, ఈ యొక్క బహుజన మిషన్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం ఉపయోగపడే మిషన్గా మేము గ్రామాల్లోకి వెళ్ళి అంబేద్కరిజం ఐడియాలజీని తెలియజేసి, ఎడ్యుకేషన్ వెనకబడిన వాళ్ళు ఎడ్యుకేషన్ చేసి, ఈ ఆర్గనైజేషన్ ద్వారా మేము ఒక మంచి మార్గాన్ని చూపించాలనే ఉద్దేశంతో ఈ బహుజన మిషన్ని మేము ఏర్పాటు చేసాం. ఈ బహుజన మిషన్లో మన కట్టమంచి దిలీప్ కుమార్ అలియా చిన్న ఉపాధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించి ఈ యొక్క బహుజన మిషన్లోకి ఆహ్వానించడం జరిగింది. అలాగే ఇక్కడున్న మా కార్య కార్యదర్శి మా ఎస్పి ప్రసాద్, అలాగే హేమంత్ కుమార్, అలాగే మన కళాధర్, అర్జున్ బాలకృష్ణ, గోవర్ధన్, వీళ్ళందరూ కూడా మేము బహుజన మిషన్లో కలిసి వర్క్ చేస్తున్నాము. కాబట్టి ఈ బహుజన మిషన్ రేపు రాబోయే రోజుల్లో ఒక గొప్ప స్థాయికి వెళ్తుంది అనే ఉద్దేశంతో మేము ఈ యొక్క ఆర్గనైజేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన ఉపాధ్యక్షులైనటువంటి కట్టమంచి చిన్న గారు కూడా దీంట్లో పాల్గొని ఈ ఉద్యమంలో తన వంతుగా సహకరించాలని కోరుకుంటూ, లక్షణం ఏంటంటే రాజ్యాధికారం, బహుజనులకి రాజ్యాధికారం రావాలనేది మా ప్రధాన లక్ష్యం. అలాగే అంబేద్కర్ మిషన్ని ముందుకు తీసుకుపోవాలనేది మా రెండో నిర్ణయం. మూడవది ఎడ్యుకేషన్. ఎంతోమంది పిల్లలు గ్రామాల్లో చదువులు లేక ఉన్నారు, వీళ్ళందరినీ కూడా ఎడ్యుకేషన్ చేయడం మా ఈ యొక్క మూడు విషయాల మీద మేము ముందుకు పాల్గొంటాం. జై భీమ్.